Hello everyone, welcome back to Kiyanshadhyuth channel. అందరికీ ముందుగా వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. నేనైతే ఆ రోజే చెప్పేసా ఈ వీడియో ఎప్పుడు వస్తుందో ఏమో. మామూలుగా అయితే శుక్రవారం అంటేనే బిజీ బిజీగా ఉంటుంది. ఇంట్లో పని, పూజ చేసుకోవాలి. ప్రతి ఆడవాళ్ళు ఏ వారం చేసినా చేయకపోయినా శుక్రవారం మాత్రం ఖచ్చితంగా చేస్తారు, అంతే కదా. ఇంకా వరలక్ష్మి వ్రతం రోజు ఎంత బిజీగా ఉంటుంది చూసేయండి. నేనైతే ఒకరోజు ముందు మంచిగా దేవుడి గది క్లీన్ చేసుకొని అలా పెట్టాను. ఇంక ఎర్లీ మార్నింగ్ లేచి పసుపు కుంకుమ పెట్టి మంచిగా వరుసన అలా పెట్టుకున్నాను దేవుడి ఫోటో. వంటగదిలోకి వచ్చాను. అమ్మవారికి ప్రసాదాలు చేయాలి కదా. ఇంకా పాయసం, దద్దోజనం, శనగలు, పులిహార చేశాను. ఇంకా అన్నీ ఇలా ఒక్కొక్కటి ప్రిపేర్ చేసుకొని పక్కకు పెట్టుకున్నాను. లాస్ట్ వీడియోలో చెప్పా కదా మా వారికి ప్రతి ఫ్రైడే ఆఫ్ ఉంటుందని. ఇంకా మా కియాన్ష్ గాడు లేస్తే పాపం ఇవన్నీ తీస్తాడని ఇంకా మా వారు అలానే పట్టుకొని ఉన్నారు. ఇంకా మా వాడిని పట్టుకోకుండా అలా వదిలేస్తే ఇంకా దగ్గరకు వచ్చి ఏంటి ఇలా వెలుగుతున్నాయి అని చూస్తూ ఇట్లా పట్టుకుంటాడు. వాడికి ఏం తెలుస్తుంది చెప్పండి, చిన్నపిల్లలు కదా, అవి ఇలా కాలుతాయని తెలియదు కదా. ఇంకా అలానే నించొని అలానే చూస్తూ ఉంటాడు. ఇంకా మనమే చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలి. ఇంకా దేవుడి ఫోటోలకి పూలు పెట్టేసి ఇంకా కుందులకు పసుపు కుంకుమ రాసి దీపం వెలిగించాను. ఇంకా చీర పెట్టుకొని తాంబూలం పెట్టాను. ఇంకా మా వారు ఆఫ్ కదా, ఇంకా మా వారు నేను ఇద్దరం కూర్చొని పూజ చేసుకున్నాము. చాలాసేపు ఆ గౌరమ్మకు అలా పూజ చేసుకున్నాం. సెల్లులో దేవుడు మంత్రాలు పెట్టుకొని పూజ చేశాను. చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా మా వారు పక్కన ఉంటే ఇంకెప్పుడు హ్యాపీగానే ఉంటాం కదా. ఇంకా పూజలో కూర్చుంటే ఇంకా ఫుల్ హ్యాపీగా అనిపించింది. ఇంకా మేమిద్దరం కలిసి ఇలా పూజలో కూర్చుంటే మా వాడిని పట్టుకోవటం ఇబ్బంది అనిపించిద్దని ఇంకా మా అమ్మ వాళ్ళ ఊరు దగ్గరే కదా, ఇంకా మా అమ్మకు ఫోన్ చేసి రమ్మంటే ఇంకా మా అమ్మ మా నాన్న వచ్చారు. కొంచెం మా కియాన్షిని పట్టుకుంటే మేము అలా ఇద్దరం కూర్చొని పూజ చేసుకోగలిగాం. మాకు పెళ్ళైన తర్వాతకి వరలక్ష్మి వ్రతం చేసుకోవటం ఇది సెకండ్ టైం. ఫస్ట్ మామూలుగా ఇలానే చీర పెట్టుకొని చేసుకున్నాను. ఈసారి వాయినాలు ఇద్దామని చాలా ఫిక్స్ అయిపోయాను. నాకు అసలు వాయినాలు ఇవ్వాలంటే చాలా ఇష్టం. అంతకుముందు పెళ్ళి కాకముందు ఇలా మొబైల్స్లో చూసి అసలు నేను ఎప్పుడు ఇస్తానో ఏమో అని ఒకటే అనుకునేదాన్ని. ఆ అదృష్టం ఇప్పుడు వచ్చింది. ఇంకా 9 మందికి వాయినాలు ఇచ్చిన అసలు చాలా మంచిగా అనిపిస్తుంది. అసలు ఇంకా శ్రావణ మాసం వచ్చిందంటేనే ఇంకా పండగలన్నీ స్టార్ట్ అయిపోతాయి. వరలక్ష్మి వ్రతం అయిపోగానే రాఖీ పండగ, నెక్స్ట్ ఇంకా కృష్ణాష్టమి, దసరా, వినాయక చవితి, దసరా, దీపావళి, ఇంకా అన్నీ వరుసన వస్తూ ఉంటాయి. పండగలు అంటేనే పిల్లలతో చుట్టాలతో సందడి సందడిగా ఉంటుంది ఆ ఇల్లంతా. ఇంకా లాస్ట్కి మా పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా నేను మా వారు ఇద్దరం కలిసి ఇలా హారతి ఇచ్చాము. మీలో ఎంతమంది ఇలా వరలక్ష్మి వ్రతం జరుపుకున్నారో కామెంట్ చేయండి. అందరూ మంచిగా అమ్మవారిని పెట్టి ఇలా జరుపుకుంటారు. ఇంకా నాకు అలా కలవదు కాబట్టి ఇంకా ఇలా ఫోటో పెట్టి సింపుల్గా ఇలా చేశాను. ఎలా ఉందో కామెంట్ పెట్టండి. పూజ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఇంకా మా వారు కొబ్బరికాయ కొట్టారు. ఇంకా నేను వాయనం ఇవ్వాలని చెప్పాను కదా, ఇంకా మా పక్కన క్వార్టర్స్లో ఉన్న వాళ్ళందరినీ ఇలా బొట్టు పెట్టి వాయనం తీసుకోవటానికి రమ్మని చెప్పాను.
ఎవరింటికి వెళ్ళినా కూడా మంచిగా వరలక్ష్మి వ్రతం పూజ మంచిగా చేసుకుంటున్నారు. ఇంకా నేను అందరికీ ఇలా బొట్టు పెట్టి, అసలు ఈ వరలక్ష్మి వ్రతం పూజ చేసుకునేదే భర్త కోసం. ఇంకా ఇలా భర్త పక్క నుండి ఇలా మంచిగా పూజలో కూర్చొని చేతికి ఇలా కట్టి మంచిగా ఆశీర్వాదం తీసుకుంటే ఇంకా అసలు ఆ భార్యకు ఆ సంతోషమే వేరుంటుంది. ఇంకా మా కీయుగాడు చూడండి, స్వామికి దండం పెట్టుకుంటా అని వచ్చాడు. పెట్టుకోకుండా ఇంకా ఊరికే పక్కన అవన్నీ తీస్తూ ఉన్నాడు. ఇంకేం చేసాం, కాసేపు అలా పట్టుకొని దండం పెట్టుకున్నాను. ఇంకా వాయినాలన్నీ అలా దేవుడి దగ్గర పెట్టి ఇంకా వచ్చిన వాళ్ళందరికీ ఇలా వాయినాలు ఇద్దామని అన్ని వరుసన అక్కడ పెట్టుకున్నాను. అసలైతే ఈ పూజ ఈ శ్రావణ మాసంలో ఏ శుక్రవారం అయినా చేసుకోవచ్చు. కాకపోతే అందరూ ఎందుకో వరలక్ష్మి వ్రతం రోజే చేస్తారు. ఇంకా వరలక్ష్మి వ్రతం వచ్చిందంటే ఇంకా అసలు ఎర్లీ మార్నింగ్ అసలు చాలా అసలు మామూలుగా బిజీ బిజీగా ఉంటాం. ఇంకా ఆ రోజు ఎక్కువ బిజీ అనిపిస్తుంది. ఇంకా లాస్ట్కి మా వారి దగ్గర ఆశీర్వాదం కూడా తీసుకున్నాను. అసలు శుక్రవారం నేను పూజ చేసినప్పుడల్లా ఖచ్చితంగా మా వారి దగ్గర ఇలా ఆశీర్వాదం తీసుకుంటాను. పూజ చేస్తే మాత్రం ఖచ్చితంగా తీసుకుంటాను. ఇంకా మా వాడు చూడండి, మంచిగా అందరికి వాయినాలు ఇస్తుంటే అలానే చూస్తూ ఉన్నాడు. ఇంకా మా అమ్మ ఇక్కడే ఉంది కాబట్టి ఫస్ట్ మా అమ్మకి ఇలా కాళ్ళకు పసుపు రాసి, కుంకుమ పెట్టి, గంధం రాసి మా అమ్మకి ఫస్ట్ ఇచ్చాను. తర్వాతకి ఇంకా మా అత్తయ్య ఊర్లో ఉంది కాబట్టి మా అత్తయ్యకి ఇలా పక్కకు తీసి పెట్టాను. ఇంకా వచ్చిన వాళ్ళందరికీ ఇలా రాసి ఇలా వాయినాలు ఇచ్చాను. చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా లాస్ట్కి మా ఇంటికి ఒక చిట్టి తల్లి కూడా వచ్చింది. అసలు ఆ రోజు చిన్నపిల్లలకి ఇస్తే చాలా మంచిదంట, అసలు అమ్మవారి రూపంలో వస్తారంట. ఇంకా చిట్టి తల్లికి కూడా పసుపు రాసి కుంకుమ పెట్టి వాయినం ఇచ్చాను. బొట్టు పెట్టి పిలిచిన వాళ్ళందరూ వచ్చారు. ఇంకా మంచిగా వాళ్ళందరికీ ఇచ్చాను. అసలు ఫస్ట్ టైం కదా ఇలా ఇయ్యటం, ఎలానో ఏమో అని నైట్ అంతా టెన్షన్ పడ్డాను. వచ్చిన వాళ్ళందరికీ వాయనం ఇచ్చిన తర్వాతకి నేను చేసిన ప్రసాదాలు కూడా వాళ్ళందరికీ పెట్టాను. అసలు పెళ్ళి కాకముందు ఎలా ఉంటుందంటే అమ్మ చేసిన పూజ చూసి, అమ్మ చేసిన ప్రసాదం తిని ఏదో జాలీగా ఉంటాం. పెళ్ళైన తర్వాత ఎన్ని బాధ్యతలు ఉంటాయో, ఎన్ని నేర్చుకోవాలో, ఎన్ని ఉంటాయో నాకైతే పెళ్ళైన తర్వాతకి ఇవన్నీ తెలుస్తున్నాయి. ఇలా చేయాలి, అలా చేయాలా. మీకు కూడా నాలాగే అనిపిస్తుందా, పెళ్ళి కాకముందు ఎలా ఉన్నాం, పెళ్ళైన తర్వాతకి ఎలా ఉన్నాం అని? కాకపోతే పెళ్ళి కాకముందు అనేది ఆ లైఫ్ వేరు ఉంటుంది. అమ్మ నాన్న ఇంకంతే. పెళ్ళైన తర్వాతకి ఇంకా అత్తవైపు చుట్టాలు. కొంచెం మంది అనుకుంటారు నాకైతే పెళ్ళికి ముందే బాగుంది, పెళ్ళైన తర్వాతకి ఏం బాగాలేదు అని. నాకైతే పెళ్ళికి ముందు బాగుంది, పెళ్ళైన తర్వాతకి ఇంకా బాగుందని అనిపిస్తుంది. ఎవరి భార్యాభర్తల మధ్యలో గొడవలు ఉంటాయి. అసలు గొడవలు ప్రేమలు ఉంటేనే ఆ సంసారం అనేది ముందుకు సాగిద్ది. అసలు అవి ఏమి లేకపోతే అసలు ముందుకు సాగదు. అసలు ఇలా గొడవలు పెట్టుకున్నప్పుడు ఒకళ్ళు తగ్గున్నారనుకో, ఇంకోసారి ఇంకొకళ్ళు తగ్గుంటారు. అలా ఉంటేనే భార్యాభర్తల మధ్య బాండింగ్ అనేది ఎక్కువగా ఏర్పడిద్ది. ఏదో నాకు తెలిసినవి చెప్పిన, ఇందులో ఏమైనా తప్పులు ఉంటే నన్ను క్షమించండి. ఇంకా నా వాయినాలు ఇవ్వటం కూడా అయిపోయింది. ఇంకా పక్కన వాళ్ళు నన్ను కూడా పిలిచారు. ఇంకా అందరింటికి ఇలా వాయినాలు తీసుకోవడానికి నేను కూడా వెళ్ళాను. అసలు ఎవరింటికి వెళ్ళినా కూడా అందరూ మంచిగా ఇలా అమ్మవారిని పెట్టి మంచిగా పూలు అవన్నీ అలంకరించి ప్రసాదాలతో మంచిగా ఇలా చేశారు. ఇంకా ప్రతి ఒక్కళ్ళ ఇంటికి వెళ్ళి ఇలా నేను కూడా వాయనం తీసుకున్నాను. ఇంతకీ నా వీడియో ఎలా ఉంది? నా వీడియో నచ్చితే ఒక్క లైక్ కొట్టండి.
నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మొత్తం పూర్తిగా చూసిన తర్వాతకే లైక్ కొట్టండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఇంకా నాకు ఇంకా ఎన్నో ఎన్నో వీడియోలు చేయాలనిపిస్తుంది. మీరు ఎక్కువ లైక్ కొట్టకపోతే ఇంకా వీడియోస్ మీద ఇంట్రెస్ట్ కూడా ఉండదు. మీరు లైక్ ఇస్తారు కదా. నా ఫేస్ చూడండి, మొత్తం పూజ అంతా కంప్లీట్ అయినాక ఎలా ఉందో. Bye bye.